హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే పుదీనా పచ్చడి అండి. అయితే వీడియో చూస్తున్నా కానీ చాలా వరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఛానల్ని. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో మీరు వీడియో అనేది షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నెక్స్ట్ నేను పుదీనా పచ్చడి ఎలా చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా నేనైతే పుదీనాలోకి కావాల్సినటువంటివి పల్లీలను అయితే తీసుకున్నాను. పల్లీలను తీసుకుని కడాయి స్టవ్ మీద పెట్టుకుని వేడయ్యాక పల్లీలు అయితే అందులో యాడ్ చేశాను. ఒక గుప్పడి పల్లీలు అయితే తీసుకున్నాను నేను. వేడయ్యాక అవి కాస్త మాగిన తర్వాత తీసి సైడ్కి పెట్టుకోవాలండి. పల్లీలను బాగా దోరగా వేయించుకోవాలి. అలా దోరగా వేయించుకోవడం వల్ల టేస్ట్ వస్తుందండి చట్నీకి. నెక్స్ట్ నేను పల్లీల తర్వాత నెక్స్ట్ అదే ఆయిల్లో కొద్దిగా, అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే అందులోకి గ్రీన్ చిల్లీ అయితే తీసుకోవడం జరిగిందండి. గ్రీన్ చిల్లీ తీసుకోవాలి. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ, టొమాటోస్ కూడా వేయొచ్చండి పుదీనా పచ్చడిలో, బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. సో నేను గ్రీన్ చిల్లీతో పాటు టమాటోస్ కూడా ఫ్రై చేశాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్రీన్ చిల్లీ టమాటోస్ అయితే ఫ్రై చేయడం జరుగుతుంది. సో అలా ఫ్రై చేసిన తర్వాత నేను నెక్స్ట్ వాటిలోకి పుదీనా అయితే మనమైతే వాష్ చేసి పెట్టుకోవాలండి. ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న తర్వాత అది గ్రీన్ చిల్లీ టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత అందులోకి కాస్త పుదీనా అయితే వేసుకోవాలండి. పుదీనా కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. సో అలా పుదీనాని బాయిల్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను చూడండి. నెక్స్ట్ నేనైతే పుదీనా ఆకులు అయితే యాడ్ చేయడం జరిగింది. పుదీనా ఆకులను యాడ్ చేసుకున్న తర్వాత అది కూడా కాస్త ఆయిల్లో ఫ్రై కావాలి, అంటే కొద్దిగా రోస్ట్ కావాలండి. అలా అయిన తర్వాత నెక్స్ట్ నేను మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ మిక్చర్ని మొత్తం తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొత్తిమీరని అయితే అలా కాస్త నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత వాటిలోకి నేను మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత వెల్లుల్లి కాస్త 2 రెబ్బల చింతపండు కూడా వేయాలండి. పుదీనాకి చింతపండు వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది వస్తుంది.
అలా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటో, గ్రీన్ చిల్లీ, పుదీనా ఆకులు అయితే ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అవ్వడము అంటే అలా కాస్త నూనెలో వేగనివ్వాలి. వేగనిస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. సో అలా వేగిన తర్వాత నెక్స్ట్ నేను ఈ మిశ్రమాన్ని అయితే నేను మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ మిశ్రమం అయితే బాగా బాయిల్డ్ అయింది. నెక్స్ట్ నేనైతే కొత్తిమీర కరివేపాకు అయితే యాడ్ చేశానండి. కొత్తిమీర కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే చిన్నపిల్లలు కూడా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ తినరండి, తీసి సైడ్కి పెడుతూ ఉంటారు. సో అలా అనేసి నేను కొత్తిమీర కరివేపాకును కూడా ఇందులోనే ఫ్రై చేశానండి. నెక్స్ట్ మనం పోపులోకి వేయనవసరం లేదు. సో అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ఈ మిశ్రమాన్ని అయితే మిక్సీ జార్లోకి తీసుకున్నాను. మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, కాస్త 2 రెబ్బల చింతపండు, వెల్లుల్లి కూడా వేసుకున్నానండి. వెల్లుల్లి కూడా వేసుకోవడం వల్ల పుదీనా పచ్చడికి అనేది బాగా టేస్ట్ వస్తుంది. సో ఇలా కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత చింతపండునైతే యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసిన తర్వాత పుదీనానైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా రుబ్బి పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను పుదీనా పచ్చడి కావాల్సినటువంటి పోపునైతే తయారు చేసుకుంటున్నాను. అంటే ఈ పేస్ట్కి సరిపడినంత ఆయిల్ అయితే తీసుకోవాలి. తీసుకొని పోపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. పేస్ట్కి సరిపడా ఆయిల్ తీసుకొని పోపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. ఆయిల్ తీసుకున్న తర్వాత పోపు గింజలు యాడ్ చేసుకోవాలి. పోపు గింజలు కూడా వేగిన అంటే పోపు గింజలు కూడా కాస్త అలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా పచ్చడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. కామన్గా మన విలేజ్లలో చేసే రెసిపీసే నేను చూపిస్తున్నానండి. మరీ హెవీ లెవెల్లో అయితే నేను వెళ్ళట్లేదు. సో మన విలేజ్లలో మన అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఉన్న రోజుల్లో రెసిపీస్ ఎలా తయారు చేసేవాళ్ళో అలా ప్రిపేర్ చేస్తున్నానండి. సో నేనైతే పోపు చేసిన తర్వాత పౌడర్ని అయితే పేస్ట్ని అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. పుదీనా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ప్రెగ్నెన్సీ వాళ్ళు తీసుకోవడం వల్ల కూడా ఉపయోగం ఉంటుంది. హెడేక్ వచ్చినప్పుడు కూడా.